ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
SumanTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రజెంట్ నేను ఎర్రగడ్డ సమీపంలో ఉన్నటువంటి బ్రిగేడ్ సిటాడెల్ కమ్యూనిటీలో ఉన్నాను. సాధారణంగా శ్రావణ మాసంలో మనకి చారుమతి కథ కనుక మనం తీసుకుంటే, ఆవిడ చారుమతి దేవి ఏం చేసిందంటే అందరినీ తన చుట్టుపక్కల ఉన్న వారందరినీ, ఆ ఊర్లో ఉన్న వారందరినీ పిలిచి సామూహికంగా లక్ష్మీ పూజ చేసుకున్నారు. ఎప్పుడైతే తనకున్న సుగుణాలతో, మంచి లక్షణాలతో చుట్టుపక్కల ఉన్న వారు అందరూ కూడా బాగుండాలి అని ఒక మంచి కోరికతో సామూహికంగా లక్ష్మీ పూజ చేసుకున్నారు. ఆ తదనంతరం అందరూ కూడా ధన ధాన్యాలతో తొలతూగారని మనకి ఈ కథనం చెప్తా ఉంది కదా. అయితే శ్రావణ మాసం సందర్భంగా బ్రిగేడ్ సిటాడెల్లో కూడా ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమానికి ఇక్కడున్న మహిళలంతా కూడా శ్రీకారం చుట్టారు. దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మంది మహిళలు సామూహికంగా ఒకేసారి ఇక్కడ కూర్చొని లక్ష్మీ పూజ చేసి ఒకరికి ఒకరు వాయనం ఇచ్చుకునే కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. దాన్ని పూర్తిగా మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా పూర్తిగా ఈ వీడియోని మొత్తం చూడండి. మహిళలంతా కూడా సామూహికంగా ఒక దగ్గరికి వచ్చి అంతా కలిసి లక్ష్మీ పూజ చేసుకొని తర్వాత ఒకరికి ఒకరు వాయనం ఇచ్చుకోవటం చాలా అద్భుతంగా ఉంది కదండి. మనం ఎలా చేస్తున్నామంటే ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటే ఎవరికి వాళ్ళు మన మన ఇళ్లలో కూర్చొని మన ఇంట్లో మనం పూజ చేసుకోవటం, ఎవరో ముత్తైదువులను పిలుచుకోవటం అలా చేస్తున్నాం. అలా కాకుండా ఇలా కమ్యూనిటీస్లో మంచి మంచి కార్యక్రమాలు అందరూ కలవటానికి, తర్వాత ఒకరికొకరికి పరిచయ కార్యక్రమం పెరగటానికి, అలాగే పూజా కార్యక్రమం కూడా అందరూ కలిసి చేసుకోవటం అనేది నిజంగా చాలా ఆనందాన్ని ఇస్తూ ఉందండి. పూర్తిగా పూజను మొత్తం మీకు అందిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తూ ఉండండి. ఇదిగోండి పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడే జరుగుతూ ఉన్నాయి. అమ్మవారిని కూడా అలంకరించేశారు చక్కగా. మొత్తం అంతా స్టేజ్ మీద అంతా కూడా డెకరేషన్ అయిపోయింది. తర్వాత ఇక్కడ కూడా చాలా మంది తల్లిని అమ్మల్ని పెట్టారు కలశాల మీద. అంటే ఎవరికి వారు తీసుకొచ్చుకొని ఇక్కడంతా సామూహికంగా పూజ చేసుకొని తర్వాత ఒకరి తర్వాత ఒకరు వాయినం ఇచ్చుకొని, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను నా ఇల్లు అలానే ఉంటున్నాం కదండి. కానీ ఈ కాంక్రీట్ జంగిల్లో కూడా ఇలా సామూహికంగా అందరం కలిసి చక్కగా ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయటం వలన ఒకరితో ఒకరికి పరిచయంతో పాటుగా ఒక మంచి ఒక చెడు ఆనందించడానికి కానీ ఏదైనా సరే షేర్ చేసుకోవటానికి ఒక మంచి అవకాశం కదా. సో తప్పకుండా పూర్తిగా పూజా కార్యక్రమాన్ని మొత్తం చూద్దాం. నెక్స్ట్ మరి కాసేపట్లో ఈ పూజ అంతా కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి.
సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
సో వంద మందికి పైగా మహిళలంతా కూడా ఇక్కడ సామూహికంగా కలిసి అంతా కూడా లక్ష్మీ పూజ అంటే కుంకుమ పూజ చేసుకున్న తర్వాత ఒకరికి ఒకరు వాయనం ఇవ్వదలుచుకున్నారండి. ఇక్కడ ఒక మహిళ ఉన్నారు, ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నిర్మల అండి.
ఓకే, ఇందులోనే ఉంటారా?
అవునండి, ఈ సొసైటీలోనే ఉంటాను.
మార్నింగ్ పూజ చేసుకున్నారా?
అవునండి, ఇంట్లో చేసుకున్నాను.
ఓకే,
ఇప్పుడు సమ్మి కమ్యూనిటీలో కలిసి అందరితో కలిసి చేసుకోవడానికి వచ్చానండి.
సామూహికంగా చేసుకున్నారు.
ఉమ్.
ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా ఉందా?
లేదండి, ఫస్ట్ టైం.
ఓకే, ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా హ్యాపీ.
అంటే సహజంగా మనం ఏం చేస్తామంటే మన ఇంట్లో మనం పూజ చేసుకుంటాం, ఎవరైనా ముత్తైదువులను పిలిచి పూజ వాయినం ఇస్తాం కదా.
అవునండి, అవును.
ఇక్కడ అందరం ఒక చోట గ్యాదర్ అయ్యి చక్కగా లక్ష్మీ పూజ చేసుకొని పసుపు కుంకుమతో మనము లక్ష్మీ పూజ చేసుకొని తర్వాత అందరికీ వాయినం ఇవ్వటం అనేది చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదండి.
ఆ, అవునండి, నిజం. ఇంట్లో అయితే ఆ ముగ్గురిని నలుగురిని పిలిచి ఇచ్చేవాళ్ళం అండి.
అవును,
ఇక్కడ ఒకేసారి అష్టలక్ష్ములు కాదు కదా, వేల లక్ష్ములు చూసినట్టు ఉందండి.
కరెక్ట్ కరెక్ట్. మనకి చారుమతి దేవి కథలో కూడా మనం అదే వింటాము. ఆవిడ కూడా చుట్టుపక్కల ఉన్న అందరినీ పిలిచి అందరికీ వాయినం ఇవ్వటం. సేమ్ నాకు అంటే ఇక్కడ చూసిన తర్వాత నాకు కూడా సేమ్ అదే ఫీల్ అనిపించిందండి. రైట్ అండి, thank you. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఇంట్లో చేసుకున్నారా పూజ?
ఉదయం చేసుకున్నామండి పూజ, వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం చేసుకుంటామండి.
ఓకే, ప్రతి సంవత్సరం చేసుకుంటారా? నోములు ఉన్నాయా మీకు?
ఉన్నాయండి.
Okay okay. మరి ఇక్కడ చూస్తే అందరం సామూహికంగా కూర్చొని మరి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము చక్కగా లక్ష్మీ పూజ. ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. మేము ఈ సంవత్సరం కొత్తగా వచ్చాము బ్రిగేడ్ సెటిడల్కి.
ఆహా, ఓకే
మా అమ్మాయి బా పూజ అది బాగా చేసుకుందండి ఉదయం.
okay,
ఇప్పుడు నేను మొత్తం సామూహికంగా చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎస్పెషల్లీ మిమ్మల్ని కలిసినందుకు ఇంకా ఆనందంగా ఉందండి.
thank you thank you అమ్మా, thank you.
చాలా సంతోషంగా ఉందండి. బాగుందండి.
మామూలుగా మనము ఇంట్లో మన వరకు చేసుకుంటాము, ముత్తైదులను పిలుచుకుంటాము, వాయినం ఇస్తాం, లేదా నోములు ఉన్న వాళ్ళం నోములు చేసుకుంటాం.
వాయినాలు ఇచ్చుకున్నాను.
కానీ ఇట్లా సామూహికంగా మీరు ఎప్పుడైనా చూసారా ఇట్లా వరలక్ష్మి వ్రతానికి?
చూసానండి.
ఆహా ఆహా, ఇట్లాగే చేస్తారా సామూహికంగా అందరూ కలిసి?
మా భీమవరంలో మా ఊర్లో చేసుకున్నామండి. ఇప్పుడు చేస్తా బాగా చేసుకుంటారండి, బాగా చేసుకుంటారు.
ఓ
లాస్ట్ ఇయర్ కూడా సనత్ నగర్ జెట్ కాలనీలో అనంతలక్ష్మి గారు వచ్చి చేయించారండి.
ఓ అనంతలక్ష్మమ్మ వచ్చారు.
అక్కడ కూడా పాల్గొ అక్కడ పాల్గొన్నానండి.
ఓకే ఓకే, చాలా సంతోషం,
అక్కడ కూడా చేసుకున్నామండి వ్రతం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం ఇక్కడ అవకాశం వచ్చినందుకు ఆ వరలక్ష్మీదేవికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చాలా సంతోషం అమ్మా. Thank you అమ్మా.
మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలనుకోండి, ఎవరో ఒకరు నడుం బిగించాలి, ముందుండి మిగతా వాళ్ళని నడిపించాలి. అలా నడిపిస్తున్నారు స్వాతి గారు. బ్రిగేడ్ సిటాడెల్లో చాలా సాంస్కృతిక కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పాల్గొని అందరూ కూడా సామూహికంగా జరుపుకోవాలి అని చెప్పేసి స్పెషల్ కేర్ తీసుకొని ప్రతి ఈవెంట్ని సక్సెస్ఫుల్ గా జరపడంలో తన పాత్ర అసలు మాటల్లో చెప్పలేము. రైట్ స్వాతిజీ, మీరు చేసుకున్నారా పూజ?
పూజ అయ్యిందండి. ఇవాళ మార్నింగే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను ఇంట్లో. ఆ, నాకు జనరల్ గా ఏంటంటే ఏదైనా అందరితో కలిపి చేసుకోవాలంటే చాలా ఇష్టం అండి. అంటే ఇంట్లో చేసుకోవడం కన్నా నేను ఒక్కదాన్నే ఆడపిల్లని, అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఒక్కదాన్నే చేసుకుంటూ ఉంటాను ఇంట్లో.
ఓకే,
అంటే పూజ అనేటప్పటికి ఇలాంటి కమ్యూనిటీకి వచ్చినప్పుడు మనకి యూజువల్ గా ఏమనిపిస్తుంది అంటే కమ్యూనిటీ అనేటప్పటికి అందరం కూడా కమ్యూనిటీ అంటే అందరూ ఉంటారు, అందరితో కలిసి చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో యాక్చువల్గా చాలా మంది కమ్యూనిటీలో కూడా ఫ్లాట్స్ కొనుక్కుంటూ ఉంటారు.
కలిసి గట్టి కుదర. అవును అవును
ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఎవరో ఒకరైతే ముందుండైతే పూజలు చేయించాలి అనిపించింది.
అవును.
ఈ వరలక్ష్మి వ్రతం ఈ రోజు చాలా మంచి రోజు. సో ఈ రోజు అష్టలక్ష్మి
ఏమేమి చేయించుతున్నారండి ఈ రోజు? అసలు టోటల్ ప్రోగ్రామ్ షెడ్యూల్ ఏంటి?
మనకి ఇప్పుడు మండపారాధన జరుగుతుందండి. మండపారాధన తర్వాత మనకి గణపతి పూజ జరుగుతుంది. ఆ ఆయన అన్నిటికీ ఆయనే ఆది గురువు కాబట్టి మనకి ఫస్ట్ గురువు గారు మన గణపతి పూజ తర్వాత అష్టలక్ష్మి పూజ చేస్తారండి.
అంతే కదా,
తర్వాత లక్ష్మీ సహస్రనార్చన చేస్తారు. ఈ నాలుగు కార్యక్రమాలు జరుగుతాయండి. ఇప్పుడు
లక్ష్మీ సహస్రార్చనలో మొత్తం మహిళలంతా పాల్గొంటున్నారు.
మొత్తం మహిళలందరూ పాల్గొంటారండి. ఈవెన్ గణపతి పూజ నుంచి కూడా మొత్తం మహిళలందరి చేత చేయిస్తారండి.
ఓకే,
మొత్తం ఇది ఏంటంటే అందరిది ఈవెంట్ అన్నమాట. అంటే not only ఇక్కడ ఉన్న వాళ్ళే చేయాలి, అక్కడ ఉన్న వాళ్ళు కాదని కాదు, అన్ని ఈవెంట్లు మొత్తం అందరూ చేస్తారు.
ఎస్, అవునవును, ఓకే.
మండపారాధన గురువు గారు చేసిన తర్వాత గణపతి పూజ నుంచి అందరూ చేస్తారండి.
అయిపోయిన తర్వాత అండి వాయినం ఇచ్చుకోవటం ఏమన్నా ఉందా?
వాయినాలు తీసుకొచ్చామండి. మొత్తం అందరికి వాయినాలు ఇద్దామని చెప్పేసి అని చెప్పి మొత్తం అందరికి మొత్తం ఇక్కడికి ఇవాళ మనకి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళైతే నూట ఇరవై మంది రిజిస్టర్ చేసుకున్నారండి.
ఓకే.
వన్ ట్వంటీ మెంబర్స్ ఇక్కడ మనకి పూజ చేసుకుంటారు ఇవాళ. తర్వాత అయిన తర్వాత మనకి జనరల్ గానే మన కమ్యూనిటీలో, ఇక్కడ కమ్యూనిటీలో ఏంటంటే ఏదైనా ఒక ఈవెంట్ అంటే మన ఆడవాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా వస్తారు.
అవును అవును అవును.
సో అందుకోసం అని చెప్పి మనము ఎనిమిది వందల మంది వరకు ప్రసాదాలు చేయించామండి.
ఓ,
మొత్తం ఎనిమిది వందల మందికి ప్రసాదాల తర్వాత డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో నేనైతే చాలా హ్యాపీ అండి, అందరూ వచ్చి చాలా హ్యాపీగా ఎదురు చూస్తున్నారు.
కానీ స్వాతి గారు ఒకటి గమనించారా, నిన్న చూస్తే హైదరాబాద్ ని ముంచెత్తింది వర్షం. ఈవెంట్ ఉంది, మహిళలు అందరం కూర్చుంటాము, కమ్యూనిటీలో అంతా ఒక దగ్గరికి వస్తారు, ఎలా అవుతుందా ఏంటి అనుకున్నాం. కానీ వరుణ దేవుడు కరుణించాడు అనుకోవాలి.
అంటే నేను ఎప్పుడు ఒకటి బిలీవ్ చేస్తానండి, అంటే పూజా కార్యక్రమాలప్పుడు అమ్మవారి పూజకి ఆవిడే ఆటంకం కలిగించుకోదు అనుకుంటాను ఎప్పుడు కూడా.
ఎస్ ఎస్ కరెక్ట్, నిజంగా అదే జరుగుతోందేమో.
అందుకని ఎప్పుడు ఎప్పుడన్నా ఏదన్నా జరుగుతున్నప్పుడు వర్షం వస్తుందేమో వర్షం వస్తుందేమో అని ఎవరన్నా అంటే నేను వాళ్ళతో అదే చెప్తా, అమ్మవారి పూజకి ఆవిడే ఆటంకం కలిగించుకోదు. సో మనకి వర్షం వస్తుందా ఆ టైంకి ఆగిపోతుంది, ఆవిడ పూజ ఆవిడ చేయించుకుంటుంది, తర్వాత వరుణ దేవుణ్ణి అనుగ్రహిస్తుంది తప్ప ఆవిడ పూజకి.
అవును అవును అవును.
అందుకని ఎంత మంది ఇవాళ మార్నింగ్ నుంచి కూడా అందరూ స్వాతి గారు సాయంత్రం పెట్టారు, ఇవాళ వర్షాలు ఉన్నాయి జాగ్రత్త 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 అంటూనే ఉన్నారు.
But okay,
yes,
ఏదేమైనా దిగ్విజయంగా ఈ కార్యక్రమం పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందామని.
Thank you అండి, thank you అండి, thank you, thank you so much.
Thank you అండి, నమస్తే.
నమస్తే, నమస్తే.
హలో అండి, మీ పేరు?
హలో అండి, స్వప్న.
ఓకే, ఇందులోనే ఉంటారండి, ఈ కమ్యూనిటీలోనే ఉంటారు?
అవునండి, బ్రిగేడ్ సిటాడెల్లో ఏ వన్ బ్లాక్ లో.
ఓకే ఓకే ఓకే. అంతా అందరూ కలిసి సామూహికంగా గణపతి పూజ, అట్లానే లక్ష్మీ పూజ, తర్వాత వాయినాలు ఇచ్చుకోవటం అంతా సామూహికంగా జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం కదా.
అవును,
మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా ఇలాంటి ఈవెంట్స్ ని?
యాక్చువల్లీ ఎప్పుడు చూడలేదు. బట్ ఏంటంటే మేము బ్రిగేడ్ సిటాడెల్లో ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ ఆగస్ట్ నుంచి మేము మేము కూడా జాయిన్ అయ్యాము ఇక్కడ.
ఓ
సో లాస్ట్ ఆగస్ట్లో గణేష్ గణేష్ ఉత్సవంలో మేము చూసామన్నట్టు సామూహికంగా మేము ఇక్కడ అన్ని పూజలు చేసుకోవడం, కుంకుమార్చన చేసుకోవడం చూసాము.
ఓకే,
సో చాలా మంది వరలక్ష్మి వ్రతాలు చేసుకోరు నిజం చెప్పాలంటే.
అవునండి.
ఇంట్లో ఎవరు చాలా మంది, కొంతమందికి పద్ధతి ఉంటది, కస్టమ్స్ ఉంటాయి, కొంతమందికి ఉండవు.
అవునవును
సో మా అలాంటి వాళ్ళకి యాక్చువల్లీ కస్టమ్స్ ఉన్నాయి. సో మాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది ఏంటంటే, ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకొని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అట్లీస్ట్ వ్రతాలు అయితే చేసుకోరు.
అవునవును
అట్లీస్ట్ ఏంటంటే ఇంట్లో కష్టం కావ రావాలి కాబట్టి అత్తగారు లేకపోతే అమ్మగారు ఎవరో ఇస్తారు, అలా ఇస్తారు కాబట్టి వాళ్ళు చేసుకోరు.
అవునవును, ఆనవాయితీగా రావాలి కదా.
బట్ అట్లీస్ట్ ఆ రోజు వాళ్ళతో లక్ష్మీ పూజ చేయించాలి, అందులో బ్రిగేడ్ సిటాడెల్లో చేయించాలి. సో అందరూ హ్యాపీగా ఉండాలి బ్రిగేడ్ సిటాడెల్లో అని ఒక చిన్న ఆలోచన వచ్చింది నాకు, స్వాతికి, మా అందరికి.
ఓకే ఓకే, అందరూ కలిసి.
సో మేము
ఓకే, అంటే జనరల్ గా అంటే సామూహికంగా మనం జరిగే కార్యక్రమాలు ఎలా చూస్తాం అంటే ఏదైనా ఈవెంట్స్ కానీ ప్రోగ్రామ్స్ అలా కల్చరల్ యాక్టివిటీస్ చూస్తాం. డివోషనల్ గా కూడా ఇలా తీసుకువెళ్ళటం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తా ఉందండి.
అవునండి. సో మీరు లాస్ట్ టైం చూస్తే యాక్చువల్లీ బోనాలు ఈవెంట్ కూడా చేసాం అన్నట్టు.
అవును అవును
ఫస్ట్ టైం బోనాలు ఈవెంట్ చేసాం మేము కూడా. సో చాలా తక్కువ మంది, అంటే ఈసారి ఇంకా ఫేజ్ టూ వాళ్ళు ఇంకా చాలా మంది రావాలి కాబట్టి కొంచెం లేట్ అయింది, కానీ అది చాలా హిట్ అయిపోయింది.
అవును.
అసలు Bonalu event was super hit. చాలా మంది అంటే చేసుకొని వాళ్ళు కూడా ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేశారు అన్నట్టు.
ఓకే
ఈవినింగ్ కూడా మేము బోనాలు సెలబ్రేషన్స్ చేసాము.
ఓకే,
సో దాంట్లో కూడా పార్టిసిపేట్ చేశారు. సో మేము ఏ ఈవెంట్ చేద్దాం అనుకున్నా కానీ అందరూ అసలు బ్రిగేడ్ సిటాడెల్లో ఉన్న లేడీస్ కానీ జెంట్స్ అయితే ఇంకా మేము ఈవెంట్ చేస్తున్నాము అంటే వాళ్ళు వెనకాల they are the back back backbone are the gents actually.
back end support చేస్తున్నారు.
మేము ముందు కనబడుతున్నాం కానీ వెనకాల ఉంది మాత్రం వాళ్ళే.
ఆఫ్ కోర్స్. ఓకే ఓకే, మీరు ఇంట్లో పూజ చేసుకున్నారండి?
ఇంట్లో పూజ చేసుకున్నామండి. మార్నింగ్ చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ ఇక్కడ తొందర తొందర రెడీ అయ్యి వచ్చేసాం మేము ఇక్కడ చెయ్యాలని చెప్పేసి.
సూపర్ సూపర్, Thank you అండి.
Thank you so much. Thank you.
Thank you thank you. నమస్కారం గురుగారు. వరలక్ష్మి వ్రతాన్ని సందర్భంగా సామూహికంగా అందరితో కలిసి ఇక్కడ పూజ జరుగుతూ ఉంది. మీకు ఎట్లా అనిపిస్తుంది గురుగారు? అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి చోట కూడా పూజలు చూస్తూ ఉంటారు మీరు, ఇలా సామూహికంగా జరగడం, ఆ కార్యక్రమంలో మీరు పాల్గొ పాల్గొనడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
మహత్తరమైనటువంటి శ్రావణమాసం, అందులో ఈ రోజున వరలక్ష్మీ వ్రతం విశేషమైనటువంటి రోజు. ఈ వరలక్ష్మీ వ్రతం విశిష్టత ఏమిటి అంటే, మనందరికీ కూడా సర్వ సౌభాగ్యాలు, సర్వ సంపదలు, అలాగే సకల ఐశ్వర్యాలు కలగజేసేటువంటి వ్రతంగా, అందున స్త్రీలకి ప్రత్యేకంగా చెప్పబడినటువంటి వ్రతంగా ఈ వరలక్ష్మీ వ్రతం అన్నది చాలా ప్రసిద్ధికి ఎక్కింది.
అవును
అటువంటి వరలక్ష్మీ వ్రతాన్ని మనమందరము కూడా ప్రతి సంవత్సరం ఈ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఎవరింట్లో వారు వరలక్ష్మీ వ్రతం చేసుకోవడం అన్నది సనాతనంగా వస్తున్నటువంటి ధర్మం.
అవును గురుగారు.
అయితే ఈ రోజున ఇక్కడ జరిగేటువంటి ఈ బ్రిగేడ్ అనేటువంటి ఈ గృహ సముదాయము, ఈ కమ్యూనిటీలో చక్కగా అన్యోన్య సాధనం కృత్వా సౌభాగ్య వ్రతమాచరేతని ఒక శాస్త్రం.
కమ్యూనిటీలో
అంటే ఎవరింట్లో వారు కుంకుమ పూజ, వరలక్ష్మీ వ్రతం చేసుకుంటే వచ్చే ఫలితం సామూహికంగా ఇంతమంది సువాసిని స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే అమ్మవారికి సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధ మానస అని మనకి లలితా సహస్రనామంలో చెప్పబడింది. అదేవిధంగా పది మంది ఆడవాళ్ళు సువాసిని స్త్రీలు ఒక చోట కూర్చుని ఒక వ్రతాన్ని ఆచరిస్తే పదకొండవ ముత్తైదవ ఆవిడే వచ్చి కూర్చుండేది పక్కన, అది ధర్మం. కనుక అటువంటి ఈ బ్రిగేడ్ అనేటువంటి కమ్యూనిటీ హాల్లో ఈ సాయం ప్రదోషకాల సమయము అంటారు, సుమారుగా ఆరు గంటలు కావలస్తుంది. ఈ సాయం ప్రదోషకాల సమయంలో ఆ పార్వతీ పరమేశ్వరులు, ఆ లక్ష్మీనారాయణులు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా ప్రశాంతంగా ఉండేటువంటి సమయం. ఈ సమయంలో మరి అన్యోన్య సాధనం కృత్వా అందరి చేత కూడా వరలక్ష్మీ వ్రతము చేయించాలి అనేటువంటి ఆలోచన రావడమే వారి యొక్క పూర్వజన్మ సుకృతం, అలాగే చక్కనైనటువంటి విషయం.
అద్భుతమైన విషయం.
అది మనం అందరూ కూడా ఖచ్చితంగా మనం వారిని అభినందించవలసిందే. కాబట్టి ఈ సమయంలో ఇంతమందితో కూర్చుని వరలక్ష్మి వ్రతం చేయడం అన్నది సాక్షాత్తు ఆ అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ లక్ష్మి అష్టలక్ష్మి, మనం వరలక్ష్మి వ్రతం మాత్రమే కాదు, అష్టలక్ష్ములు ఎవరైతే ఉన్నారో ఆ అష్టలక్ష్ముల్ని కూడా అక్కడ ఆవాహన, మండపారాధన, తర్వాత ఇక్కడ కూర్చున్నటువంటి సువాసిని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారందరి చేత కూడా కుంకుమ పూజ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి రీతిలో జరుగుతున్నాయి. మరి ఎటువంటి ఆలోచన రావడం అన్నది మనందరూ కూడా చాలా మెచ్చదగినటువంటి విషయం.
చాలా
కనుక ఇటువంటి కార్యక్రమాన్ని జరిగేటువంటి వీరందరికీ కూడా, మరి ఇక్కడ కూర్చున్నటువంటి వారందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఆ లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడూ కూడా సదా ఎల్లప్పుడూ ఉండి ఇంతింతే వటుడింతై అన్నట్టుగా ఈ కార్యక్రమం ఇప్పుడు వంద మందితో జరిగితే వచ్చే సంవత్సరం రెండు వందల మంది, ఐదు వందల మంది ఇలా పెరుగుతూ గణనీయమైనటువంటి కీర్తిని, లాభాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అని చెప్పి కోరుతూ నమస్కారం.
నమస్తే.
మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం.
ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా. శ్రీ మహాలక్ష్మీ అష్టకస్తోత్రం సంపూర్ణం.
ఇదండి ఎంత అద్భుతంగా ఉందో చూసారు కదా. కన్నులకి ఎంత పండుగగా ఉందంటే అంగరంగ వైభవంగా మహిళలంతా కూడా ఒక చోట కూర్చొని చక్కగా గణపతి పూజ, అష్టలక్ష్మి పూజ, అలానే వరలక్ష్మికి సంబంధించిన పూజ, అన్ని పూజలు కంప్లీట్ చేసుకొని ఒకరికొకరు, అంటే ఇంట్లో అయితే మనం కొంతమందికే వాయనం ఏదో సెలెక్టెడ్ గా వాయినాలు ఇచ్చుకోగలుగుతాము, కానీ ఇక్కడ అందరూ సామూహికంగా కలిసి ఒకరికొకరు వాయినాలు ఇచ్చుకొని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారండి. ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నేను ఉన్నందుకు పర్సనల్ గా చాలా సంతోషంగా అనిపిస్తా ఉంది. ఇలాంటి సామూహిక కార్యక్రమాలు జరగడం వల్ల అందరికీ ఒకరికొకరు కలవటం, ఒకరికొకరు మాట్లాడుకోవటం, ఒకరి అభిప్రాయాలు ఇంకొకరు తెలుసుకోవటం, ఒకరినొకరు గౌరవించుకోవటం, ఇదే కదండి మనం నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చేది. మన నెక్స్ట్ పిల్లలకి అందించాల్సిన గొప్ప విషయాలు ఇది కూడా ఒకటి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ మరొక్కసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.